హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? బిగ్ బాస్ బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఎంటర్టైన్ చేసిన reality show Bigg Boss Telugu season eight గతంలో ఎన్నడూ చూడని ట్విస్టులు, మలుపులతో ఈ సీజన్ రసవత్తరంగా సాగింది. దీంతో ఈ షో టాప్ టీఆర్పీ దూసుకెళ్తుంది. సక్సెస్ఫుల్ గా సాగుతున్న ఈ రియాలిటీ షో చివరి అంకానికి చేరుకుంది. ఈ షో నేటితో ముగిసిపోతుంది. అయితే ఈ తరుణంలో Bigg Boss season eight winner ఎవరు, రన్నర్ ఎవరు అనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. Bigg Boss Telugu eight September ఒకటవ తేదీన గ్రాండ్ గా ప్రారంభమైంది. ఈ షోలో తొలుత పద్నాలుగు మంది కంటెస్టెంట్లు పాల్గొనగా ఆ తర్వాత ఎనిమిది మంది కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్ లోకి అడుగుపెట్టారు. ప్రతి కంటెస్టెంట్ తనకు సాధ్యమైనంత వరకు ఎంటర్టైన్ పంచుతూ బిగ్ బాస్ లవర్స్ ను మెప్పించారు. ఇలా దాదాపు నూట ఐదు రోజులు సాగిన బిగ్ బాస్ తెలుగు ఎయిట్ ప్రయాణం నేటితో ముగియనుంది. బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే ఈ రోజు అట్టహాసంగా నిర్వహించబోతున్నారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో మొత్తం ఇరవై రెండు మంది కంటెస్టెంట్లు పాల్గొనగా చివరికి ఐదుగురు మాత్రమే గ్రాండ్ ఫినాలేలో చోటు దక్కించుకున్నారు. అయితే టైటిల్ రేస్ లో నిఖిల్, గౌతమ్, ప్రేరణ, నబీల్, అవినాష్లు నిలిచారు. ఇందులోని ప్రతి ఒక్కరూ తమ బెస్ట్ ఇవ్వడానికి, టైటిల్ ను కైవసం చేసుకోవడానికి హోరాహోరీగా పోటీ పడుతున్నారు. ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ విన్నర్ గా నిలవాలని భావిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు విడుదలైన ప్రోమోల ప్రకారం అతనే Bigg Boss eight title winner అంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. ఇంతకీ బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరంటే ప్రారంభం నుండి నిఖిల్ పై చాలా మందికి హోప్స్ ఉన్నాయి. అతని ఆట తీరు, లీడర్షిప్ క్వాలిటీస్ బిగ్ బాస్ ప్రేక్షకులను మెప్పించాయి. అందుకే నిఖిల్ టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ లో ఒకరిగా నిలిచారు. ఇక గౌతమ్ విషయానికి వస్తే అశ్వత్థామ బ్యాక్ అంటూ గత సీజన్లో చేసిన తప్పులను సరిదిద్దుకుంటూ తన బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వడానికి ప్రతి చోట పోటీ పడుతూనే ఉన్నాడు. ఈ క్రమంలో ఎన్నో టాస్కులలో విజయాన్ని సాధించి ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇక నబీల్ విషయానికి వస్తే ఈ ఓరుగల్లు పోరడు యూట్యూబర్ గా బిగ్ బాస్ లోకి అడుగుపెట్టాడు. కానీ తన జెన్యునిటీ, తన ఆట తీరుతో ఎంతో మంది ప్రేక్షకులను సొంతం చేసుకున్నాడు. ఎస్పెషల్లీ నబీల్ నామినేషన్స్ ఈ సీజన్లోనే హైలైట్ గా నిలిచాయంటే అతిశయోక్తి లేదు. సోషల్ మీడియాలో అతనికి సంబంధించిన వీడియోలు ఓ రేంజ్ లో ట్రెండింగ్ అవుతున్నాయి. ఇలా బిగ్ బాస్ టైటిల్ రేస్ లో నబీల్ కూడా ఉన్నాడని చెప్పవచ్చు. ఇక ప్రేరణ తన ముక్కుసూటితనంతో ఏదైనా స్ట్రైట్ గా చెప్పేస్తుంది. ఈ అమ్మడు ఆడపిల్లలకు స్ఫూర్తిగా నిలిచింది. ఎలాంటి అవరోధాలైనా ఎదుర్కొంటూ ప్రతిఘటిస్తూ దుమ్ము రేపుతుంది ఈ అమ్మడు. ఇలా టాప్ ఫైవ్ కంటెస్టెంట్లలో లేడీ కంటెస్టెంట్ నిలిచింది. ఇక నవ్వుల రారాజు అవినాష్ బిగ్ బాస్ షోలో నవ్వులు పువ్వులు పూస్తున్నాయంటే దానికి కారణం అవినాష్. ఎవరు ఊహించిన విధంగా టాప్ కంటెస్టెంట్లను దెబ్బకొట్టి తనదైన ఆట తీరుతో ప్రశంసలు పొందాడు. తొలి టాప్ ఫైవ్ కంటెస్టెంట్ గా నిలిచాడు.
ఇప్పటి వరకు జరిగిన ఓటింగ్ చూస్తే గౌతమ్, నిఖిల్ మధ్య స్వల్ప ఓటింగ్ తేడా ఉంది. వీరిద్దరూ టాప్ ప్లేస్ లో దూసుకెళ్తున్నారు. వీరిద్దరి మధ్య మొదటి నుండి ఐదు రోజు వరకు స్థానాలలో మార్పులు జరుగుతూనే ఉన్నాయి. ఒకసారి గౌతమ్ టాప్ ప్లేస్ లో ఉంటే మరోసారి నిఖిల్ టాప్ ప్లేస్ లో ఉంటున్నాడు. ఇలా వీరిద్దరి మధ్య హోరాహోరీగా ఓటింగ్ జరిగింది. సోషల్ మీడియా అనాలిసిస్ ప్రకారం ఎనభై శాతం ఓటింగ్ ను నిఖిల్ అండ్ గౌతమ్ షేర్ చేసుకున్నారు. ఆ తర్వాత స్థానంలో నబీల్, ప్రేరణ, అవినాష్లు నిలిచారు. సోషల్ మీడియా అండ్ ఇతర అనాలిసిస్ ప్రకారం Bigg Boss season eight title winner గా గౌతమ్ గెలుస్తాడని, రన్నర్ గా నిఖిల్ నిలుస్తాడని ప్రచారం జరుగుతుంది. అయితే ఈ విషయం క్లారిటీ రావాలంటే మాత్రం మరికొద్ది గంటలు వెయిట్ చేయాల్సిందే. మరి మీరెవరు విన్నర్ అవుతారనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో రాయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.